Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. పవర్ ఫైవ్ టీవీ వ్యూవర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేడిగడ్డ మరింత కుంగింది. గతంలో ఒకటిన్నర అడుగుల మేరకే ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు అడుగుల మేర కుంగుబాటు. నెల రోజుల వ్యవధిలోని స్పష్టమైన మార్పు. మరింత లోపలికి వెళ్లిన పిల్లర్లు, ఎఫ్రాన్ క్రస్ట్ స్పిల్ వేలోనూ పెరుగుతున్న పగుళ్లు, మట్టి కట్ట కింద నుంచి లీకవుతున్న నీళ్లు, నిర్మాణంలో బొగ్గు బయటపడినట్లు ప్రచారం. భూపాలపల్లి. కాళేశ్వరంపై కావాలనే సర్కార్ దుష్ప్రచారం, భవిష్యత్తు తరాలకు ఆ ప్రాజెక్టే పెద్ద వరం. కేటీఆర్. కవితకు బెయిల్ ఇస్తే మొదటికే మోసం, సాక్ష్యాలను తారుమారు చేసి సాక్షులపై ఒత్తిడి తెచ్చే ముప్పు. కుమారుడి పరీక్షలు కారణమే కాదు, పెద్ద కొడుకు స్పెయిన్లో ఉన్నాడు, బంధువులు పక్కనుండగా చిన్న అబ్బాయి పరీక్షలెందుకు రాయలేడు? కవితను ఈ కేసులో బలి పశువుగా మార్చారని నమ్మడానికి వీల్లేదు, బెయిల్ నిరాకరిస్తూ ఈడీ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి వ్యాఖ్యలు. న్యూఢిల్లీ. అప్రూవర్లుగా ఇద్దరు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. వీరిలో ఒకరు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్కు నమ్మకస్తుడు. నేటితో ముగియనున్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావు కస్టడీ. ఓ ఇన్స్పెక్టర్, నలుగురు కానిస్టేబుళ్ల విచారణ. పలు జిల్లాలో వార్ రూమ్లు, ఏడు చోట్ల ట్యాపింగ్ కేంద్రాలు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మామిడి తోటలోనూ ఏర్పాటు. హైదరాబాద్ సిటీ. ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు, ఎలాంటి తనిఖీలు జరగలేదు, అంతా అసత్య ప్రచారం. ఎమ్మెల్సీ నవీన్, రాహుల్, మంత్రి సురేఖవి నిరాధార ఆరోపణలు, చర్యలు తీసుకోండి. కేంద్ర ఎన్నికల సంఘానికి బీఆర్ఎఫ్ బీఆర్ఎస్ ఫిర్యాదు. నన్ను దెబ్బతీసే కుట్రలు వెనుక నుంచి కొందరు గూడు పుటాని చేస్తున్నారు. కోడంగల్లో మెజారిటీ రాకుండా చేసే ప్రయత్నం. కాంగ్రెస్ను ఓడించేందుకే BRS BJP పన్నాగం. ఓట్ల కోసం మతాల మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం. మోదీకి మళ్లీ ఓటేస్తే చంద్రమండలానికి రాజవుతారా? బీజేపీలో జాతీయ ఉపాధ్యక్ష పదవి తెచ్చుకున్న అరుణ పాలమూరు లిస్టుకు జాతీయ హోదా ఎందుకు తేలేదు? ఎక్కడ ఉన్నా నా గుండె చప్పుడు కోడంగల్ మాత్రమే. దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా రేవంత్. కోడంగల్ కాంగ్రెస్ నాయకులతో సీఎం సమీక్ష. కోడంగల్లో మాట్లాడుతున్న సీఎం, చిత్రంలో వంశీచంద్. కోడంగల్ బీజేపీ బూత్ అధ్యక్షుల సమ్మేళనంలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి, బీఆర్ఎస్కు డిపాజిట్లు రావు. కాంగ్రెస్ పార్టీది హిందువుల వ్యతిరేక మేనిఫెస్టో. ఫిరాయింపులపై రాహుల్ గాంధీ మాట్లాడడా? కిషన్ రెడ్డి. డీ ఫ్యాక్టో సీఎంల మంత్రి శ్రీధర్ బాబు వ్యవహారం. రుణమాఫీ పోగొట్టే యోచనలో కాంగ్రెస్. ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
షకీల్ కుమారుడు రాహిల్ అరెస్ట్. ప్రజాభవన్ వద్ద రోడ్డు ప్రమాదం కేసు మూడు నెలలకు అదుపులోకి. దుబాయ్ నుంచి రాక పోలీసులకు ఎయిర్పోర్ట్ సిబ్బంది సమాచారం. పద్నాలుగు రోజుల రిమాండ్. అవినీతి పరులు జైలుకే, ఇది మోదీ గ్యారంటీ. కాంగ్రెస్కు పేదలు పట్టరు, దానిది కాకర బుద్ధి. లూటీ లైసెన్స్ రద్దు చేసేందుకే నన్ను దూషిస్తున్నారు, ప్రజలే నాకు రక్షణ రక్షక కవచం. ఛత్తీస్గఢ్ మహారాష్ట్రలో ప్రధాని ధ్వజం. రాయ్పూర్, జగ్దల్పూర్. జనసేనకు చిరు విరాళం ఐదు కోట్ల రూపాయలు. తన తమ్ముడిది నిస్వార్థమైన మనసని ప్రశంస. మెగాస్టార్ ఆశీర్వాదం తీసుకున్న జనసేనాని. హైదరాబాద్, అమరావతి. సబ్సిడీ విత్తన టెండర్లకు ఈసీ బ్రేక్. మే పదమూడున తేదీ తర్వాత నిర్వహించాలని ఆదేశాలు. హైదరాబాద్. రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోళ్లు ఏడు వేల ఒక వంద నలభై తొమ్మిది సెంటర్లకు గాను ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మూడు ప్రారంభం. హైదరాబాద్. యాదగిరిగుట్ట ప్రధానాలయంలోకి సెల్ ఫోన్ల నిషేధం. భువనగిరి అర్బన్. రామయ్య కళ్యాణానికి గవర్నర్కు ఆహ్వానం. భద్రాచలం. నేతన్న పేరుతో BRS BJP శవ రాజకీయాలు. కేంద్రం ఎన్నిక ఎన్ని నిధులిచ్చిందో కరీంనగర్ అసమర్థత ఎంపీ చెప్పాలి. చేనేతకు పని కల్పిస్తాం, మంత్రి పొన్నం. సిరిసిల్ల. ఫోన్ ట్యాపింగ్పై నిరాధార ఆరోపణలు. రాహుల్ గాంధీ, మంత్రి సురేఖలపై చర్యలు తీసుకోండి. కేంద్ర ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్ ఫిర్యాదు. హైదరాబాద్. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో మూసీ అభివృద్ధి. మూసీ బోర్డు సమావేశంలో సీఎస్. హైదరాబాద్ సిటీ. అప్పులెంత, చెల్లించాల్సిన అసలు వడ్డీలెంత? కార్పొరేషన్లను వివరాలు కోరిన రాష్ట్ర ఆర్థిక శాఖ. కాళేశ్వరం సహా ఇరవై ఒక్క కార్పొరేషన్లకు ఉత్తర్వులు. కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉందని వెల్లడి. హైదరాబాద్. షకీల్ కుమారుడు రాహిల్ అరెస్ట్. ప్రజాభవన్ వద్ద రోడ్డు ప్రమాదం కేసులో మూడు నెలల తర్వాత పోలీసుల అదుపులోకి. రంజాన్ కోసం దుబాయ్ నుంచి రాక. హైదరాబాద్ సిటీ. పాల్వంచ కేటీపీఎస్కు విచారణ కమిటీ. ఓ ఎం ప్లాంటు కూల్చివేత ఫైళ్ల పరిశీలన. గోప్యత పాటించడంపై అనుమానాలు. ఏడాదిగా పాల్వంచలో హెచ్ఆర్ డైరెక్టర్ ఆయన కనుసన్నల్లోనే ప్లాంటు కూల్చివేత స్కామ్ తరలింపు. కొత్తగూడెం కలెక్టరేట్. ఉగాది పచ్చడి జీవితంలోని మంచి చెడులకు నిదర్శనం. Governor CP Radhakrishnan. రైతులు ఆనందంతో వెల్లి విరియాలి. ప్రజలకు రేవంత్ ఉగాది శుభాకాంక్షలు. హైదరాబాద్. సీఎం రేవంత్కు తప్పిన ప్రమాదం. కాన్వాయ్లో పేలిన ఓ వాహనం టైరు. వికారాబాద్. ఇరవై ఐదు కోట్ల సన్ పరివార్ ఆస్తుల అటాచ్. ఈడీ చర్య. వాటిలో స్థిర చరాస్తులు. హైదరాబాద్ సిటీ. కాళేశ్వరంపై కావాలనే సర్కారు దుష్ప్రచారం. సొంత డబ్బుతో కొద కొదురుపాకలో బడి నిర్మాణం. కేటీఆర్. హైదరాబాద్. సాగర్ కుడి కాల్వకు నీటి విడుదల. నాగార్జున సాగర్. నల్లమలలో కొనసాగుతున్న కార్చిచ్చు. మన్ననూరు. బిల్లుల చెల్లింపునకు చర్యలు తీసుకోండి. హైదరాబాద్. కాళేశ్వరంలో లక్ష కోట్ల కుంభకోణం. మేడిగడ్డ పర్యటనలో సిపిఎం నేతలు. భూపాలపల్లి. ఈ సర్కారు మనుగడ అనుమానమే. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. సిద్దిపేట టౌన్.
ఎస్ఓసీపై ఏపీకి చుక్కెదురు, గడువు ఇక పెంచబోమన్న బ్రిజేష్ ట్రైబ్యునల్, ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా దాఖలు చేయాలని ఆదేశం. కేసుల విచారణకు కోడ్ అడ్డంకి కాదని స్పష్టీకరణ, మే పదిహేను నుంచి పదిహేడు మధ్య తదుపరి విచారణకు నిర్ణయం. హైదరాబాద్. వెబ్సైట్ అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్, ఈ నెల పన్నెండు వరకు అవకాశం. హైదరాబాద్ సిటీ. షార్ప్ భారత్ చైర్మన్గా కారంపురి. హైదరాబాద్. మాతృభాష దూరమైతే శ్వాస ఆగినట్లు, మాజీ ఉప రాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఆవుల సాంబశివరావు స్మారక పురస్కారాల ప్రదానం. హైదరాబాద్ సిటీ. వకులాభరణం రామకృష్ణ మన్నం వెంకటరాయుడుకు పురస్కారాలను ప్రదానం చేస్తున్న మాజీ ఉప రాష్ట్రపతి వెంకయ్య. డిహెచ్ ఓఎస్డి అవినీతి పరులపై అవినీతిపై విచారణ జరపాలి, లంబాడీ హక్కుల పోరాట సమితి ఫిర్యాదు. హైదరాబాద్. ట్యాపింగ్పై ప్రభుత్వం వెబ్ సిరీస్ నడిపిస్తోంది, కాంగ్రెస్ హయాంలో ట్యాపింగ్ జరగలేదా? క్రిషాంక్. హైదరాబాద్. రాష్ట్ర భద్రతా కమిషన్ను ఏర్పాటు చేయండి, అదే ఉంటే ట్యాపింగ్ వ్యవహారం ఉండేది కాదు. ఎఫ్జీజీ. రాష్ట్రంలో బగబగలకు కాస్త బ్రేక్, నలభై ఒక్క డిగ్రీలకు పడిపోయిన ఉష్ణోగ్రతలు, నేడు రేపు మరింత తగ్గనున్న ఎండలు. హైదరాబాద్. ఏపీ నుంచి కొల్లి రాగా రఘురామిరెడ్డి అవుట్, పోలీసు పరిశీలకుడిగా అస్సోంలో విధులు. ఏపీ సీఎం జగన్కు ఎన్నికల కమిషన్ మరో షాక్. అమరావతి. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడే వర్షాభావం, అందుకు శీతాకాలంలో అధిక అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ది బాధ్యత బాధ్యతేలా? శ్రీధర్ బాబు. గోదావరి కాని. విద్యార్థినులతో ప్రధానోపాధ్యాయుడు అసభ్య ప్రవర్తన, పోలీసులకు ఫిర్యాదు, పోక్సో కేసు నమోదు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాలలో ఘటన. గుండాల. చిత్రం చూసి చిత్తరువైన C M, excellent, keep keep it up అంటూ ఆర్టిస్ట్ వెంకటేష్ను అభినందించిన రేవంత్. హైదరాబాద్. సిట్ ఆవరణంలోకి ఆవరణలోకి కీలక పత్రాల దహనం, ఎన్నికల ముందు ఏపీ సిఐడి ఘనకార్యం, అవి హెరిటేజ్ డాక్యుమెంట్ పత్ర ప్రతులు, కేసు తప్పుదారి పట్టించేందుకే టీడీపీ, ప్రింట్ సరిగా లేక కాల్చేశామన్న C I D. Amaravati. Medak B R S M P అభ్యర్థిపై code ఉల్లంఘన కేసు, రంగాదం పల్లిలో ప్రభుత్వ ఉద్యోగులతో సమావేశం నిర్వహించారని ఆరోపణ, ఈసీఈడీకి రఘునందన్ ఫిర్యాదు. సిద్దిపేట అర్బన్. మళ్లీ భయపెట్టిన బోయింగ్ విమానం, టేకాఫ్ వేళ ఓడి ఎగిరిపోయిన ఇంజన్ కవర్, అప్రమత్తమై సురక్షితంగా కిందికి దించిన పైలట్. న్యూయార్క్. జైల్కా జవాబ్ ఓట్సే, కేజ్రీవాల్కు మద్దతుగా ఆప్ కొత్త ప్రచారం. బోట్ కంపెనీ డేటా చోరీ, రిస్కులో డెబ్బై ఐదు లక్షల మంది కస్టమర్లు కస్టమర్లు న్యూఢిల్లీ. మోదీ ప్రసంగాల్లో ఆర్ఎస్ఎస్ కంపు, ఎవరెవరి పక్షమో అందరికీ తెలుసు. బీజేపీ గ్రాఫ్ దిగజారుతోంది, అందుకే మా మేనిఫెస్టోపై నిందలు. కాంగ్రెస్ న్యాయ పత్రుల్లో ముస్లిం లీగ్ వ్యాఖ్యలపై నిప్పులు చెరిగిన ఖార్గే, ప్రధానిపై ఈసీ ఫిర్యాదు. న్యూఢిల్లీ.
బరిలో నేర చరితులే అధికం, అఫిడవిట్ల ఆధారంగా ఏడీఆర్ నివేదిక. న్యూఢిల్లీ. విజయవంతంగా నింగిలోకి టీ టీషాట్ ఏ వన్ ఉపగ్రహం. న్యూఢిల్లీ. జాతీయ పతాకాన్ని కించపరిచేలా పోస్టు, భారత్కు మాల్దీవుల మాజీ మంత్రి క్షమాపణలు. మాలే. జగడం వద్దు, సహకరించుకోండి, నిధుల విడుదల అంశంపై కేంద్ర రాష్ట్రాలకు సుప్రీం సూచన. న్యూఢిల్లీ. ఎన్నికల ముందు ఎంతమందిని జైల్లో పెడతారు? ఆరోపణలు చేసిన అందరినీ జైల్లో పెడుతుంటే ఎంతమంది జైల్లో ఉంటారో ఊహించండి. సుప్రీం. న్యూఢిల్లీ. కేంద్ర ఏజెన్సీల చీఫ్లను మార్చండి, ఎన్నికల కమిషన్ వద్ద తృణమూల్ ఎంపీల ధర్నా, లాగి పారేసిన పోలీసులు. న్యూఢిల్లీ. బిజినెస్. నాలుగు వందల లక్షల కోట్లు సరికొత్త మైలురాయికి స్టాక్ మార్కెట్ సంపద. రికార్డు గరిష్టాలకు సూచీలు, ఇరవై రెండు వేల ఆరు వందల ఎగువకు నిఫ్టీ. ఇరవై ఐదు మంది ఐఎస్బి విద్యార్థులకు విదేశీ ప్లేస్మెంట్లు. కస్టమర్ల విశ్వాసమే మా విజయం, సంగీత మొబైల్స్ ఎండి సుభాష్ చంద్ర. బెంగళూరు. గ్రాండ్ ఫార్మా షేర్లలో భారీ బ్లాక్ డీల్. హైదరాబాద్. వాతావరణ మార్పులు ద్రవ్య విధానాలకు సవాలే, ఆర్బీఐ నివేదిక. ముంబై. పసిడి పై పైకి, ఎడెల్వీజ్ రెండు వందల కోట్లు ఎన్సీడీల జారీ. ఆధార్ హౌసింగ్ ఫైనాన్సీ ఐపీఓకు సెబీ ఓకే. బంగారం ధరలు హైదరాబాద్ ఇరవై నాలుగు క్యారెట్లు డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఐదు వేల ఆరు వందల యాభై, కేజీ వెండి ఎనభై ఎనిమిది వేలు. ముంబై ఇరవై నాలుగు క్యారెట్లు డెబ్బై ఒక్క వేల రెండు వందల ఎనభై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఐదు వేల రెండు వందల తొంభై, కేజీ వెండి డెబ్ ఎనభై ఒక్క వేల ఐదు వందలు. స్పోర్ట్స్. పట్టాలెక్కిన చెన్నై, కోల్కతాపై ఘన విజయం, చెలరేగిన బౌలర్లు, రుతురాజ్ అర్ధ సెంచరీ. చెన్నై తరపున తొలి బంతికే వికెట్ తీసిన మూడో బౌలర్గా తుషార్. సుమిత్ సంచలనం ముంబై మాంటే కార్లో. సింధుకు కఠిన పరీక్ష, నేటి నుంచి Asia badminton championship China Ningbo. నన్ను పక్కన పెట్టేలా కుట్రలు, ఈసీ సభ్యులపై ఉషా ఆరోపణ, ఐఓఏలో ముదిరిన అంతర్గత విభేదాలు. న్యూఢిల్లీ. హాకీ కోర్ గ్రూప్లో జ్యోతి హైదరాబాద్. హంపీకి షాక్ టొరంటో. బ్రూక్ స్థానంలో లీజార్డ్. న్యూఢిల్లీ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.